శివకేశవులకు పరమ పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. అయితే ఆశ్వయుజ మాసం ధనత్రయోదశి నుంచి కార్తీక మాసం అమావాస్య వరకు దీపాలు వెలిగించడం వెనుక ఒక గొప్ప సామాజిక ప్రయోజనం ఉందని అంటున్నారు పండితులు. కార్తీక మాసం అనగానే శీతాకాలం ప్రారంభమవుతుంది. పైగా పగటి సమయం చాలా తక్కువగా ఉండి త్వరగా చీకటి పడుతుంది. ఈ క్రమంలో చలి తీవ్రత పెరిగి వాతావరణంలో వేడిమి శాతం తగ్గిపోతుంది. ఇలా ఉష్ణోగ్రతలు తగ్గిన తరుణంలో ప్రకృతిని సమతుల్యం చేయడం కోసం దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల అద్భుతమైన ఫలితం ప్రాప్తిస్తుంది. అదెలాగంటే, శీతాకాలం కారణంగా ప్రజల నాడీ వ్యవస్థ కొంత ఇబ్బందికి గురవుతుంది. రక్తం శరీరమంతా సరఫరా అవ్వడంలో కొంత జాప్యం సంభవించే అవకాశం ఉంటుంది. దీని కారణంగా హృదయ సంబంధమైన వ్యాధులు దరిచేరే ప్రమాదం ఉంది. అందుకే వాతావరణంలోని శీతలాన్ని ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో వెలిగించిన దీపం ద్వారా వచ్చే పొగ వేడిమితో ప్రకృతిని సమతుల్యం చెయ్యడమే దీపారాధన ముఖ్య ఉద్దేశం. దీపం వెలిగించడం వల్ల స్వహితమే కాకుండా లోకోద్ధరణ జరుగుతుంది. అందుకే కార్తీక మాసంలో ఒక్క దీపాన్నైనా వెలిగించాలని శాస్త్రం చెబుతోంది.